హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక టూ పాయింట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. మొదటిది KYC గురించి, రెండవది మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళ పరంగా కూడా కొందరు నాకు టెక్స్ట్ చేశారండి. వాటిపైన కూడా ఒక స్పష్టత అనమాట, అందరికీ ఒక క్లారిఫికేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు పూర్తిగా క్లియర్గా వినండి. అలాగే కొందరు మెసేజెస్ చేస్తూ ఉన్నారు, సార్ మీరు జూమ్ మీటింగ్స్ అనేది తీసుకోండి అని చెప్తా ఉన్నారు. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్లో జూమ్ మీటింగ్స్ అనేది తీసుకోవడానికి ఛాన్స్ అనేది లేదండి, నాకు అంత టైం కూడా ఉండదన్నమాట. So that is a reason I'm not taking any sessions also. And one more thing, ప్రతి ఒక్కరు కూడా ఇంకొకటి అడుగుతూ ఉన్నారు, సార్ డైలీ అప్డేట్స్ గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వండి అని నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఏదైనా బ్యాంకింగ్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా, ఏదైనా ఇన్కమ్ గురించి ఏదైనా అప్డేట్స్ ఉన్నా, ఏదైనా ట్యాక్స్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా, జిఎస్టీస్ ఏమైనా అప్డేట్స్ ఉన్నా కూడా, ఇలాంటి న్యూ అప్డేట్స్ గురించి కూడా కొత్తగా ఇన్ఫర్మేషన్ ఉంటే మన ఛానల్లో వీడియోస్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా రీచ్ అవుతుంది కదా, ప్రతి ఒక్కరు ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అంటున్నారు. సో దాని గురించి కూడా నేను ఆలోచిస్తానండి. సో ప్రతిదీ ఏదైనా నేను చేస్తాను అని అనుకుంటే ఖచ్చితంగా దానికి వంద సార్లు ఆలోచించుకొని అది పర్ఫెక్ట్గా అనిపిస్తేనే నేను చేయగలుగుతాను. సో దాని గురించి కూడా నేను ఒకసారి ఆలోచించి పర్ఫెక్ట్గా ఓకే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ఉంటుంది అని అనుకుంటే, సో మీ అందరి కోసం నేను దానికోసం కూడా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. If in case నా దగ్గర టైం సరిపోతుందని అంటే టైం బేస్ చేసుకొని. ఓకే, సో ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించండి, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ వన్ మోర్ థింగ్, ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్లో ఈ వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని ప్రతి ఒక్కరు కూడా క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేస్తున్న లైక్ సింబల్ జస్ట్ ఇక సెకండ్లో పని, బట్ ఏంటి అంటే ఆ లైక్ సింబల్ వల్ల మనలాంటి తోటి ఫౌండర్స్కి మన యొక్క యూట్యూబ్ అనేది ఈ వీడియోస్ని కూడా చేరవేస్తుంది. ఓకే, ఆ మోడల్లో హైప్ ఇస్తుంది. So that is a reason. So ప్రతి ఒక్కరు కూడా లైక్ సింబల్ని క్లిక్ చేయండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా KYC. ఇప్పుడు ఎస్టర్డే నైట్ నేను గ్రూప్లో వచ్చేసి అప్రాక్స్ టెన్ ఓ క్లాక్ అబోవ్ అనుకుంటా అండి, నేను ఒక మెసేజ్ పెట్టాను. ఇప్పుడు కేవైసీస్ అవుతూ ఉన్నాయి, Limit Reached అనే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా KYC అవుతుంది, చేయండి అని చెప్పేసి. ఆ టైంలో చాలామంది చేశారు, చాలామంది కూడా KYC కూడా కంప్లీట్ చేసి అయిపోయాయండి. ప్రజెంట్ ఇప్పుడు కూడా కేవైసీలు అవుతున్నాయి.
ఓకేనా, కేవైసీస్ అవుతున్నాయండి. Limit Reached ఉన్న పర్సన్స్ కూడా కేవైసీ అవుతుంది. బట్ కొందరివి మాత్రమే ఇంకా Limit Reached అని మాత్రం వస్తూ ఉన్నాయి, కొందరివి మాత్రమే. అండ్ ఇంకొందరివి ఎలా ఉన్నాయంటే ఆధార్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయాక ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాత కూడా వాళ్ళది not verified అని చెప్పేసి పడుతూ ఉంది. సో అలాంటి వాళ్ళు కూడా కొంచెం మళ్ళీ ఆ ట్యాబ్స్ అన్ని క్లోజ్ చేసి కేవైసీ ట్రై చేయ కేవైసీ చేయడానికి ట్రై చేయండి మళ్ళీ ఒకసారి. ఓకే, మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఈ Limit Reached అన్న వాళ్ళవి కూడా కేవైసీలు అవుతున్నాయి. ఒకవేళ అవ్వట్లేదు అని అంటే కొంచెం వెయిట్ చేసి చేయండి. అరే సార్ చెప్పారు, ఎస్కే గారు చెప్పారు ఇలా కేవైసీలు అయితే ఉన్నాయంట Limit Reached అని చెప్పేసి, మరి నాది ఒకటే అవ్వట్లేదు, నాది ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి టెన్షన్ తీసుకోకండి. ప్రతి ఒక్కరివి కూడా అవుతాయి. బట్ ఏంటంటే వెయిట్ చేసి మళ్ళీ ట్యాబ్స్ అన్ని క్లోజ్ చేసి రీఫ్రెష్ చేసి, లేకుంటే రీసెట్ మోడ్ క్లిక్ చేసి మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఎవరివైనా ఇంకా ప్రాబ్లం స్టిల్ ప్రాబ్లం ఉంటే. Okay, and one more thing, చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అని అంటే, ఏం చేశారు అంటే ప్రతి ఒక్కరు కూడా మల్టిపుల్ ఐడీస్ చాలామందికి ఉన్నాయండి ఇక్కడ. ఓకే, సో యాష్ గారు ఒకటే చెప్పారు, ఆరు లక్షల మందిని మేము ఫైనలైజ్ చేసాము, అన్ని మల్టిపుల్ ఐడీస్ని రిమూవ్ చేసి మేము ఆరు లక్షల మందిని ఫైనలైజ్ చేసామన్నారు. అంటే ఆయన ఫైనలైజ్ చేసిన ఆరు లక్షలు ఏదైతే ఉంటుందో డైరెక్ట్గా ఆయననే ఆరు లక్షల మందికి మన యొక్క victory with ash ప్లాట్ఫామ్లోకి డైరెక్ట్ ఎంట్రీ ఇవ్వాలి లెక్కపరంగా. ఆయన ఫైనలైజ్ చేసిన దానికి అర్థం అదే అండి. బట్ అలా చేయలేదు. ఒక సిక్స్టీ మెంబర్స్ని మళ్ళీ ఫైనల్గా తీసుకొని అక్కడ నుంచి మనం లింక్స్ ఇచ్చి ఇలా చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అనేది. ఓకే, సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే ఇంకొకటి, కొందరు ఏం చేశారు అని అంటే సడన్గా మర్చిపోయి ఆన్పాసివ్లో ఉన్న మెయిల్ ఐడి కాకుండా కొత్త మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు కొందరు ఉన్నారండి. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మర్చిపోయి onpassive మెయిల్ ఐడితో కాకుండా నార్మల్ మెయిల్ మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేశారు. దాన్ని కేవైసీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. అరే onpassive మెయిల్ ఐడితో కాదు కదా మనం కేవైసీ చేసింది అని చెప్పేసి మళ్ళీ onpassive మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేశారు, అక్కడ కూడా కేవైసీ కంప్లీట్ చేశారు. అంటే స్టార్టింగ్ మెయిల్ ఐడితో onpassive లేని మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకుని కేవైసీ కంప్లీట్ చేశారు, మళ్ళీ onpassive మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకుని కేవైసీ కంప్లీట్ చేశారు. ఇక్కడ కేవైసీ చేసిన వ్యక్తి ఆ documents, Aadhaar documents and face capture రెండు ఒకటే అండి, బట్ మెయిల్ ఐడీస్ డిఫరెంట్ ఉన్నాయి. మళ్ళీ అవి రెండు ఎలా తీసుకుంటాయంటే యాక్చువల్గా తీసుకోకూడదు, బట్ ఇక్కడ మెయిల్ ఐడీస్ డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి తీసుకున్నాయి. ఇక్కడ at the same time end of the day ఏం చూస్తూ ఉంది అంటే కంపెనీ మెయిల్ ఐడికి మాత్రమే ఏమంటారు దాన్ని, పర్మిషన్స్ కొన్ని పెట్టారండి. అంటే మెయిల్ ఐడీస్, ఒక ఒక మెయిల్ ఐడి రిజిస్ట్రేషన్ అయ్యాక మళ్ళీ అదే మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, ఆ కండిషన్స్ పెట్టారు. కానీ ఒక ఆధార్ వెరిఫికేషన్ చేసిన తర్వాత అదే ఆధార్ కార్డుతో అదే ఫేస్తో ఇంకొక రిజిస్ట్రేషన్లో కేవైసీ అవుతుందనంటే అక్కడ క్యాప్చ్ verification లిమిట్ అనేది కొంచెం క్రాస్ చేశారు, అది పెట్టలేదు కరెక్ట్గా. ఓకే, సో ఇప్పుడు నువ్వు కేవైసీ చేసావా, ఇంకొక మెయిల్ ఐడితో నువ్వు కేవైసీ చేసావా అవుతుందండి. బట్ ఇవన్నీ రెటిఫై చేసి మరి పర్ఫెక్ట్గా ఏదైనా ఒకటి పెడతారా లేకుంటే అలానే అన్నీ మొత్తం కంటిన్యూ చేస్తారా అనేది ఇంకా సస్పెన్స్, అది ఎవరికి కూడా తెలీదు, అది ఎవరికి కూడా తెలియదండి, అది ఇంకా సస్పెన్స్లో ఉంది. ఓకే, సో ఒకవేళ వాళ్ళు కేవైసీ వెరిఫై చేసి ఫైనలైజ్గా మొత్తం అంతా ఒకటే ఐడి ఉంచారు అని అనుకుంటే onpassive ఐడిని మాత్రమే ఉంచగలుగుతారు. ఈ కొత్త మెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో అది రిమూవ్ చేయొచ్చు. రిమూవ్ మీన్స్ మన యొక్క విక్టరీ విత్ యాష్లో మాత్రమే రిమూవ్ చేస్తారు. If in case ఆ మెయిల్ ఐడితో ఒకవేళ ఆన్ ప్యాసివ్లో ఏదైనా రిజిస్టర్ అయినా కూడా ఆన్ ప్యాసివ్లోకి ఎటువంటి సంబంధం ఉండదు. ఓకేనా? ఆన్ ప్యాసివ్లో ఉండే ఐడీస్కి ఎటువంటి హాని జరగదు, ఎటువంటి రిమూవ్ రిమూవ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు. ఓకే, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, అది ఇది కంప్లీట్గా డిఫరెంట్ అండి. ఇది ఒక క్లారిటీ. రెండవది ఏంటి అని అంటే ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు నేమ్స్తో కూడా చాలామందికి ఆన్ ప్యాసివ్లో ఐడీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తి ఉన్నారు, రాము అనే వ్యక్తి ఉన్నారు. ఈ రాము అనే పర్సన్కి వాళ్ళ డాటర్స్ ఉన్నారు, వాళ్ళ సన్స్ ఉన్నారు, వాళ్ళు below eighteen ఇయర్స్ ఏజ్ అనమాట. ఒకరు ఫిఫ్టీన్ ఇయర్స్, ఒకరు ఫోర్టీన్ ఇయర్స్. వాళ్ళ నేమ్స్తో కూడా వాళ్ళ ఐడీస్ తీసుకున్నారు ఆన్ ప్యాసివ్లో. ఓకేనా? ఓ కనెక్ట్ ప్యాకేజీలు కూడా కట్టారు. బట్ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయి కదా సార్, మరి వీళ్ళు చేయమంటారా అంటున్నారు. సి అండి, ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళవైతే తీసుకోవట్లేదు. ఒకవేళ తీసుకుంటుందనంటే అది మీ చాయిస్, తీసుకుంటుందనంటే చేయడానికి ట్రై చేయండి, అది మీ చాయిస్. అలా అని చెప్పేసి చేసిన తర్వాత ఒకవేళ రిమూవ్ చేశారనుకోండి, ఆ రిమూవ్ చేసిన తర్వాత మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. బట్ onpassive IDs ఏమైనా రిమూవ్ అయిపోతాయంటే కూడా రిమూవ్ అయిపోవండి, దానికి దీనికి ఏం ఎఫెక్ట్ అనేది అవ్వదు. ఒకవేళ చేయాలనుకుంటే చేయండి, అవుతుందంటే చేయండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? బట్ ఆయన ఒకటే క్లారిటీ చెప్పాడు, ఇక్కడ మీ ఇంట్లో పది ఐడీలు ఉంటే పది ఐడీలు కాదు, ఒక ఐడితోనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఒక నేము ఒక ఐడి మాత్రమే ఉండాలి, అలా అయితేనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. దీంట్లో పది విధాలుగా మనము డబ్బు సంపాదించుకోవచ్చు అనే కాన్సెప్ట్ కాదు, ఒక్కరే కష్టపడాలి, ఒక్కరే ఇన్కమ్ సంపాదించుకుంటారు అనే ఉద్దేశం చెప్పారనమాట ఆయన. Okay, so what I'm saying, ఒకవేళ మీకు అలాంటి థాట్స్ ఏమైనా ఉంటే అవన్నీ పక్కన పెట్టేసి మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, మీ దాని నుంచి కంటిన్యూ చేయండి, ప్రాబ్లం లేదండి. ఆ ఐడీస్ అన్నీ అలానే పెట్టండి, ప్రాబ్లం లేదు. ఒకవేళ లేదు సార్ మరి ఆన్పేస్లో వాటితో కూడా నేను ఇన్కమ్ కట్టాను, మనీ కట్టాను కదా, మరి దీంట్లో కూడా రిజిస్ట్రేషన్ చేస్తానంటే చేసుకోండి, అది మీ చాయిస్. ఇంకొందరికి ఏంటి అని అంటే లాస్ట్ మినిట్లో కొందరు థర్డ్ సర్వే చేసినప్పుడు మెయిల్ ఐడీస్, నేమ్స్ అన్నీ చేంజ్ చేసుకున్నారండి. ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళ నేమ్స్, మెయిల్ ఐడీస్ అన్నీ చేంజ్ చేసుకున్నారు. అలాంటి వ్యక్తులు చేసుకోవచ్చు అని అంటే చేసుకోవచ్చు అండి. రిజిస్ట్రేషన్స్ అయితే అవుతున్నాయి, ఓకేనా. మరి వాళ్ళే వర్క్ చేస్తారా లేకుంటే మీరే వర్క్ చేస్తారా, అంటే చేంజ్ చేసిన నేమ్ వాళ్ళు వర్క్ చేస్తారా లేకుంటే మీరే వర్క్ చేస్తారా అనేది మీ చాయిస్. కానీ ఒక నేము ఒక కేవైసీ మాత్రమే పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా. సో మల్టిపుల్ మెయిల్ ఐడీస్ పెట్టేసి మీ పేరే పెట్టేసి మీ కేవైసీలో పెట్టి పది పదహైదు చేయకండి అట్లా, ఓకే. సో ఒకటే నేము అండ్ కేవైసీ ప్రాసెస్లో కూడా ఒకటే ఉండాలి, అది ఒకటే అయ్యే విధంగా చూసుకోండి. మల్టిపుల్గా పెట్టుకోవడానికి ట్రై చేయకండి. This is my personal suggestion. ఇది కంపెనీ ఏం చెప్పట్లేదు, బట్ కంపెనీ చెప్పింది ఏంటంటే ఒకటే చెప్పారు, ఒక నేమ్తోనే ఒకరు మాత్రమే చేసుకోండి, ఇంకొక నేమ్తో మళ్ళీ అంటే ఒకరు ఒకటే పర్సన్ ఇంకొక నేమ్తో మళ్ళీ ఇన్వాల్వ్ అవ్వకండి, అదే నేమ్తో ఇన్వాల్వ్ అవ్వకండి, కేవైసీలు చేయకండి అని చెప్పారు. బట్ ఆపాలి, బట్ ఇక్కడ కేవైసీలు కూడా అవుతున్నాయి. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మనకు తెలియదు, అది చూద్దాం. ఇంకొకటి సజెషన్ ఏంటి అంటే, ఇప్పుడు ప్రీవియస్గా మా అండర్లో వచ్చేసి ఒక పర్సన్ ఉన్నాడు, పరమేష్ రెడ్డి అని చెప్పేసి. ఈ పరమేష్ రెడ్డి ఏం చేశాడంటే పాత మెయిల్ ఐడితో లాగిన్ క్రెడెన్షియల్ చేశాడు, కేవైసీ కూడా అయిపోయింది. సో ఈ కొత్త మెయిల్ ఐడితో, onpassive మెయిల్ ఐడితో చేయలేదు. మళ్ళీ రీసెంట్గా onpassive మెయిల్ ఐడితో కేవైసీ కూడా చేశాడు. Okay, but max to max ఒకవేళ onpassive మెయిల్ ఐడితో కేవైసీలు చేయకపోయి ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. మరి పాత మెయిల్ కొత్త మెయిల్ ఐడితో ఆల్రెడీ చేశాం కదా సార్ అంటే, ఒకవేళ రిమూవ్ చేస్తే అది రిమూవ్ చేయొచ్చేమో, కానీ onpassive మెయిల్ ఐడి అయితే అట్లనే పెడతారు కదండి, అక్కడ మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఎవరైనా అట్లా మర్చిపోయి అట్లా చేసుకుంటే ఖచ్చితంగా onpassive మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకొని కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. క్లియర్ అండి? సో ప్రతి ఒక్కరికి ఒక స్పష్టత, క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. మీరు ఇంకా ఈ వీడియో చూస్తూ కన్ఫ్యూజన్లో ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకసారి క్లియర్గా చూడండి, దాన్ని బేస్ చేసుకొని మీరు ఒక స్టెప్ అనేది ఫార్వర్డ్ అవ్వండి. ఓకే, సో మీరు అలాగే మీకు ఇంకేమైనా క్వైరీస్ ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో టెక్స్ట్ చేయండి. సో ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. And at the same time yesterday కూడా ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, ఆ వీడియోను కూడా ప్రతి ఒక్కరు కూడా చూడండి, మీకు క్లారిటీ వస్తుందండి. Thank you so much. Signing off S K Telugu information channel. Jai Hind.